అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ మా ప్లాటులోకి ఏమీ వినిపించడం లేదే. అవునా, అలా అయితే ఎలా? ఇది Apartment కదా, పక్క వాళ్లకు డిస్టర్బెన్స్ అని ఆలోచన లేకపోతే ఎలా? ఏం చేద్దామంటారు? ఎల్లుండి ఆదివారమే కదా, మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం. అందరం కలిసి ఒక వార్నింగ్ ఇచ్చి చూద్దాం, ఏమంటారో? మా ప్లాట్కైతే వినిపించడం లేదు. హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న నాకు పడక గదిలో శ్రీవారు ఫోన్లో మాట్లాడుతున్న మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఈ Apartment కమిటీ ప్రెసిడెంట్ పదవి మాటేమో కానీ క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అనే చందంగా తయారైంది మా వారి పరిస్థితి. ఏంటంటా? గదిలోంచి బయటకు వచ్చిన శ్రీవారిని అడిగాను. మన ఎదురు ప్లాటు శ్యామల కుక్కను పెంచుతున్నారా? మా వారు నన్ను అడిగారు. అవును, ఏమైంది? ఆవిడ దాన్ని రాత్రుళ్ళు బాల్కనీలో కట్టేస్తోందట. రాత్రులు ఎవరైనా లేటుగా వచ్చి కింద గ్రౌండ్ ఫ్లోర్లో బయట గేటు తీస్తూ ఉంటే ఒకటే అరుస్తుందట. అందరం డిస్టర్బెన్స్గా ఉంటుందని ఎవరు కుక్కలను పెంచుకోకూడదని రూల్ పెట్టుకున్నాం కదా, ఈవిడ కుక్కను పెంచితే ఎలా రూల్స్ని కాదని? అందరూ కంప్లైంట్. శ్రీవారి ఉపోద్ఘాతం అన్నంతా విన్న తర్వాత నేను ఆలోచనలో పడ్డాను. ఎదురింట్లో ఉన్నారన్న మాటే కానీ ఆవిడెవరితో పెద్దగా మాట్లాడదు. ఎప్పుడైనా మాట్లాడడం అంటూ జరిగితే అది నాతోనే. ఎదురిల్లే కావడంతో అప్పుడప్పుడు నేనే పలకరిస్తాను. అలా పలకరించినప్పుడు మాత్రం బాగానే మాట్లాడుతుంది. కానీ ఎప్పుడూ ఏదో దిగులుగా డిప్రెషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది. కాస్త భారీకాయంతో వయసుకు మించి కనిపిస్తుంది. ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నట్లు అనిపిస్తుంది ఆమెను చూస్తూ ఉంటే. భర్త మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. ఇద్దరు మగపిల్లలు. పెద్దవాడు ఇంటర్మీడియట్, చిన్నవాడు 10th class చదువుతున్నారని అప్పుడప్పుడు మాట్లాడే మాటల ద్వారానే తెలిసింది. నన్ను ఆవిడతో ఒక మాట చెప్పమంటారా? ఇంత చిన్న విషయానికి మీటింగులు పెట్టి అడగడం అంటే ఫీల్ అవుతారేమో అన్నాను. సరే, ఏదో ఒకటి చేద్దాం. ఈ ప్రెసిడెంట్ పదవి నా ప్రాణానికి వచ్చింది. పైనుండి పిల్లలు చాకోలేట్ పేపర్స్ విసిరినా నాకే కంప్లైంట్. వాచ్మెన్ దుమ్ము సరిగ్గా దులపకపోయినా నాతోనే చెప్పడం. వైస్ ప్రెసిడెంట్ సెక్రటరీ ఉన్నారు కదా, వాళ్ళతో చెప్పరు. రిటైర్ అయిన వాళ్ళంటే ఏంటో ఖాళీగా ఉన్న వాళ్ళ కనపడతారు, విసుక్కున్నారు. నేను కనుక్కుంటానులేండి, వినిపించుకోకపోతే అప్పుడు మీటింగ్ పెట్టొచ్చు. శ్రీవారికి హామీ ఇచ్చి ఆలోచనలో పడ్డాను. ఒక నెల రోజుల క్రితం జరిగిన విషయం జ్ఞాపకం వచ్చింది. ఆ రోజు శుక్రవారం కావడంతో క్యారిడర్లో వాకిలి ముందు ముగ్గు వేసి రంగులు వేసి ముచ్చటగా ఒకసారి ముగ్గు వైపు చూసుకుని లోపలికి వచ్చాను. శ్రీవారిని లేపి కాఫీ కలిపి ఇచ్చి నేను ఒక కప్పు పట్టుకుని గుమ్మం దగ్గరికి వచ్చి ముగ్గు చూసి ఉలిక్కిపడ్డాను. మొత్తం ఎవరో చెరిపేసినట్లుగా మొత్తం ముగ్గు స్వరూపమే మారిపోయింది. వెంటనే బాధ, వెంటనే కోపం కూడా వచ్చింది. కష్టపడి వేసిన ముగ్గు ఇంతలో ఎవరు చెరిపారు? మా ఫ్లోర్లో చిన్నపిల్లలు కూడా ఎవరూ లేరే. ఆలోచిస్తూ ఉండగానే శ్యామల మెట్ల మీద నుంచి కుక్క పిల్లను ఆయాసపడుతూ తరుముకుంటూ వచ్చింది. అయ్యో మేడం, మీ ముగ్గు చెరిపేసిందా? పిల్లలు తలుపు తీసి వెళ్ళారేమో, నాకు తెలియకుండా బయటకు వచ్చేసింది. బయట పెద్ద కుక్కలు వెంటబడితే ఏమైనా ఉందా? దానికి తోడు ఆటోలు కార్లు దేని కిందైనా పడితే దిక్కేముంది చెప్పండి. సారీ మేడం, ఇక నుండి బయటకు రాకుండా చూసుకుంటాను, గబగబా చెప్పింది శ్యామల.
ఆవిడ అంత ఉత్సాహంగా మాట్లాడడం చూడడం నాకు అదే ప్రథమం. పర్లేదు బలవంతంగా అన్నాను. ముగ్గు చెరిగిపోయిన బాధ అంత సులభంగా పోదు కదా. అలా కుక్కపిల్ల వైపు ఒక చూపు విసిరాను. వీధి కుక్కే అయినా ముద్దుగానే ఉంది. గోధుమ రంగులో ముచ్చటగా ఉంది. మెడకు తాడు కట్టి ఉంది. ఆవిడ వెనక నక్కి నా వైపు తొంగి తొంగి చూస్తుంటే నాకు నవ్వొచ్చింది. ఆ తర్వాత అప్పుడప్పుడు తలుపు తీసి ఉన్నప్పుడు ఆవిడ గొంతు వినిపిస్తూ ఉండేది, రాజు రాజు అంటూ. పిల్లల పేర్లు వేరే చెప్పినట్లుగా నాకు గుర్తు. రాజు కుక్కపిల్ల పేరేమో. ఇప్పుడు అపార్ట్మెంట్లో వారి కంప్లైంట్ రాజు గురించేలాగా ఉంది. ఎదురిల్లు కావడంతో వారి బాల్కనీ తూర్పు వైపు ఉండడంతో మాకు వినిపించడం లేదు దాని అరుపులు. కానీ అప్పుడప్పుడు ఉదయం మా ఇంటి ముందున్న పేపర్ ముక్కలు వేయడం, ముగ్గు చెరిపేయడం షరా మామూలే. తూర్పు వైపు ఉన్న ఫ్లాట్ల వారికి డిస్టర్బెన్స్గా ఉంటుందేమో. శ్యామలకు విషయం ఎలా చెప్పాలో మనసులోనే మననం చేసుకోసాగాను. ఆదివారం వంట త్వరగా పూర్తి చేసుకుని శ్యామల వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మేడం మీరా, ఏంటిలా వచ్చారు, కూర్చోండి అంటూ హడావుడి పడుతూ సోఫా చూపించింది. సోఫా మీద ఉతికిన బట్టలు మడత పెట్టేందుకేమో కుప్పగా పడేసున్నాయి. సోఫాలో వైపు వారి పెద్దబ్బాయి కాబోలు కూర్చుని ఫోను చూసుకుంటూ ఉన్నాడు. సారీ మేడం, ఒక్క క్షణం ఉండండి. సంతోష్, ఆ బట్టలు బెడ్రూమ్లో పెట్టు నానా, నేను తర్వాత మడతలు వేసుకుంటాను ఆవిడ కొడుకుని అభ్యర్థిస్తున్నట్లుగా అంది. వాడు లేచి ఆవిడ వైపు తీక్షణంగా ఓ చూపు విసిరి ఫోను పట్టుకుని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. కిషోర్, నీ గదిలో కుర్చీ ఇలా తీసుకురా నాన్న, ఆంటీ వచ్చారు. రెండో వాడిని హడావుడిగా అయినా ప్రాధేయపడుతున్నట్లే పిలిచింది ఆవిడ. నేను పడుకున్నాను బదులుగా చిన్న కొడుకు కేక నిర్లక్ష్యంగా వినిపించింది. పర్లేదులేండి, ఈ వైపుకు నేను కూర్చుంటాను. నేను ఇక లాభం లేదని బట్టలను కాస్త పక్కకు తోసి చోటు చేసుకుని కూర్చున్నాను. మాట వినరండి పిల్లలు, తండ్రి మాట ప్రకారం నడుచుకుంటారు. ఒకవేళ ఎప్పుడైనా నేను బతిమాలగా బతిమాలగా ఏదైనా సాయం చేయబోయారనుకోండి, వాళ్ళ నాన్న కేకలు వేస్తారు, ఆడంగి వెదవల్లా తయారవుతున్నారు అంటూ. దాంతో పెద్దాడేమో అదేదో తప్పు పనిలాగా అస్సలు ముట్టుకోడు, చిన్నాడేమో తండ్రికి భయపడి చేయడు. ఆవిడ సంజాయిషీగా చెప్పింది. భౌ భౌ, అప్పటి వరకు లోపల ఎక్కడ ఉందో కానీ నేను సోఫాలో కూర్చోగానే అరుస్తూ నా మీదకు వచ్చింది కుక్కపిల్ల. రాజు గట్టిగా అదిలిస్తున్నట్లుగా అంది శ్యామల. నా మీదకి రాబోయినదల్లా గబుక్కున ఆగిపోయి ఆవిడ వైపు భయంగా చూసింది ఆ బుజ్జిది. తప్పు, ఆంటీకి నమస్తే చెప్పు అంది. నేను వచ్చిన పని ఎలా పూర్తి చేయాలా అని మనసులో మదన పడుతూ నవ్వు ముఖానికి పులుముకొని చూస్తున్నాను నేను. అది నా వైపు అమాయకంగా చూసింది. చూడండి ఎలా చూస్తున్నాడో. ఆవిడ ముఖంలోని చిరాకు పోయి నవ్వు వచ్చింది. ఆంటీకి షేక్ హ్యాండ్ ఇవ్వు దాని వైపు ముచ్చటగా చూస్తూ చెప్పింది. నేను భయం భయంగానే చెయ్యి చాచాను. అది నా దగ్గరగా వచ్చి కుడిపాదం ఎత్తి నా చేతిలో ఉంచింది. అరే భలే ట్రైనింగ్, నేను కూడా ముచ్చట పడిపోయాను. వాడికి అన్నీ తెలుసండి అని నాకు చెప్తూనే లేవలేక లెగుస్తూ టేబుల్ మీద ఉన్న బాలు దూరంగా విసిరి, రాజు బాలు తీసుకురా వెళ్ళు ఆజ్ఞాపించింది. గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి బాలు నోటితో పట్టుకుని శ్యామల దగ్గరికి వచ్చింది అది.
వెళ్ళి ఆంటీకివ్వు మళ్ళీ చెప్పింది. శ్యామల చెప్పగానే వెంటనే నోటిలో బాలుతో నా దగ్గరకు వచ్చింది. చెయ్యి చాపగానే నా చేతిలో బాలు వదిలింది. మరలా విసిరేయండి మేడం, తెచ్చిస్తాడాడు మురిపెంగా చెప్పింది ఆవిడ. ఓ 10 నిమిషాలు దానితో ఆడుకునేసరికి నేను వచ్చిన పని మర్చిపోయాను. మీరు కొన్నారా రాజుని అడిగాను. ఎందుకో దీన్ని అని అనలేకపోయాను నేను. లేదు మేడం, వీడు వీధిలో దొరికాడు. వీడి అమ్మకు 5 పిల్లలు పుట్టాయి. పాపం 10 రోజుల్లో 4 పిల్లలు చనిపోయాయి. ఒకటి ట్రాక్టర్ కింద, ఒకటి బైక్ కింద పడ్డాయి. ఒకదాన్ని గేదె పొడిచింది, ఒకటి పాలు చాలక చనిపోయింది. వీడు కూడా నేను తీసుకురాకపోతే ఎప్పుడో చనిపోయేవాడు. నీ మందులకే డబ్బులు దండగా అనుకుంటే మళ్ళీ కుక్క ఒకటా అని ఈయన తిడుతూ ఉంటారు. ఆయన నన్ను ఏమైనా కేకలు వేస్తుంటే చూడాలి మేడం గారు, ఆయన వైపు ఎంత రౌద్రంగా చూస్తూ అరుస్తాడో. నాకు చెప్తూనే ముద్దుగా దాన్ని ఒళ్ళోకి తీసుకుని తల నిమిరింది శ్యామల. అది కుయ్యి కుయ్యమని అరుస్తూ గోముగా ఆవిడ ఒడిలో ముడుచుకుని పడుకుంది. ఉన్నట్లుండి వచ్చిన పని గుర్తుకు వచ్చింది నాకు. ఇంట్లో అరుస్తూ గోల చేయిదా మరి ఆరాగా అడిగాను. లేదు మేడం, అస్సలు గోల చేయడు, పెట్టింది తింటాడు, ఇంట్లో పాస్ కూడా పోయడు. తలుపు దగ్గరికి వెళ్ళి కాళ్ళతో గోకుతాడు, నేను బయటకు తీసుకుని వెళ్తాను. మరి రాత్రులు బాల్కనీలో పడుకుంటాడు మేడం, గొలుసుతో కూడా కట్టైన అవసరం లేదు, గోల అన్నమాట ఉండదు. ఆవిడ రాజును ముద్దు పెట్టుకుంది. అది కూడా ఆమె చెంపలు ప్రేమగా నాలుకతో స్పృశించింది. అప్పుడప్పుడు నాకు అరుపులు వినిపిస్తున్నాయే, మీకు నిద్రలో వినిపించడం లేదనుకుంటా. మెల్లగా అసలు విషయంలోకి దారితీశాను. ఓ అదే, 10 గంటల వరకు ఎలికడైనా ఏమీ అరవడు మేడం. ఆ పైన ఎవరైనా Apartment గేటు తెరిస్తే అరుస్తాడు మేడం. ఆవిడ టేబుల్ మీద ఉన్న బిస్కెట్ తీసి దాని నోట్లో పెడుతుంటే అది ఒకటి తిని రెండోది పెట్టగానే ఆమె మీదకి ఎగబడి తన నోటిలో ఉన్న బిస్కెట్ ఆమె నోటి దగ్గరకు తీసుకువచ్చి తినమన్నట్లుగా నోట్లో పెట్టబోతుంది. ఈయన చెయ్యి పట్టుకుని ఇంటికి వచ్చి 20 సంవత్సరాలు అయ్యింది. ఎప్పుడు తిన్నావా అని అడిగిన పాపాన పోలేదు. పిల్లల పనులు చిన్నప్పటి నుంచి మా అత్తగారే చూసుకునేవారు. నేను కేవలం ఇంటి చాకరీ చేయడం వరకే. నా అనారోగ్యం వంకతో నా దగ్గరకు రానిచ్చేవారు కాదు. వాళ్ళకి కూడా అలాగే అలవాటయింది. తీరా ఆవిడ చనిపోయిన తర్వాత అయినా నా మాట వింటూ ప్రేమను పంచుకుంటారనుకుంటే వాళ్ళ నాన్న అడ్డుపడుతున్నారు. ఆమె చెప్తూనే రాజు తన నోటి దగ్గర పెడుతున్న బిస్కెట్ దాని నోట్లో పెడుతోంది. అది వద్దన్నట్లు ముఖం తిప్పుతుంటే, రాజు చెప్పిన మాట వినాలి, దెబ్బలు పడతాయి నీకు, వెళ్ళి వెళ్ళి ఆడుకో. ఆమె దానిని గద్దిస్తోంది. ఒకసారి కోప్పడుతుంది, ఒకసారి ప్రేమగా లాలిస్తోంది. దాని నుండి కూడా విభిన్న సమాధానాలు. ఒకసారి భౌబమ్మని అరుస్తుంది, ఒకసారి కుయ్యి కుయ్యమని ఆమె చుట్టూ తిరుగుతోంది, ఒకసారి ఆమె కాళ్ళు నాలుకతో నాకుతోంది. కానీ ఆ సమాధానాలన్నింటిలో భావం ఒకటే, ప్రేమ, ప్రేమ, ప్రేమ. భర్త నుండి పిల్లల నుండి లభించిన ఆ రెండక్షరాల భావజాలం ఆమెకు ఆ కుక్కపిల్ల నుండి లభించి ఆనందం ఉంచుతున్నట్లు అనిపిస్తుంది. ఆమెకు ఆత్మీయ సంఖ్యలు వేసిన ఆ మూగజీవిని కాపాడవలసిన బాధ్యత నాకు ఉందనిపించింది. మరుసటి రోజు Apartment నియమాలు రాసిన బోర్డులో చివర మరో క్రొత్త నియమం రాయబడింది. అపార్ట్మెంట్లో బయటికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ రాత్రి 10 గంటల లోపు ఇల్లు చేరాలి.